2025 ఈ సంవత్సరానికి సంబంధించిన మొదటి విడత తల్లికి వందనం అర్హత పొందిన తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి 15,000 రూపాయలు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది వేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి తల్లుల యొక్క అకౌంట్స్కి 15,000 రూపాయలు అనేది ఏ రోజున ఏ నెలన అకౌంట్స్కి అయితే డబ్బులు జమ అవుతాయో ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క తల్లిదండ్రులకు చాలా చక్కగా వీడియో అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. 1వ తరగతి నుండి 12వ తరగతి చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థికి తల్లికి వందనం పథకం కింద 15,000 రూపాయలు అనేది తల్లుల యొక్క అకౌంట్స్కి అయితే జమ అవడానికి సిద్ధంగా ఉన్నాయి. దీనికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్ అనేది వీడియోలో చాలా చక్కగా మనమైతే తెలుసుకుందాం. కంపల్సరిగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తల్లిదండ్రులు వీడియోని లైక్ చేయండి. ఇలాంటి ఆంధ్రప్రదేశ్లోని తల్లికి వందనం పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి కంపల్సరిగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ యొక్క మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా తల్లికి వందనం పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో మనమైతే చూద్దాం. ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలు త్వరలో అమలుకు రానున్నాయి. ప్రభుత్వం ఇప్పటికే ఈ పథకాల అమలుకు సంబంధించిన సంకేతాలు ఇచ్చిన నేపథ్యంలోని తాజాగా మంత్రి నారా లోకేష్ శాసన మండలిలోని కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. తల్లికి వందనం పథకం, అన్నదాత సుఖీభవ పథకం అమలు శాసన మండలి సమావేశాల్లోని వైసీపీ ఎమ్మెల్సీలు ప్రభుత్వాన్ని ప్రశ్నించగా మంత్రి నారా లోకేష్ స్పందిస్తూ, మేమిచ్చిన ప్రతి హామీకి కట్టుబడి ఉన్నాం. ఏప్రిల్, మే నెలల్లోని తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలు అమలు చేయడం ఖాయం అని ప్రకటించారు. సో ఫ్రెండ్స్, ఈ పథకాల కింద తల్లికి వందనం ప్రతి తల్లికి 15,000 రూపాయలు, అన్నదాత సుఖీభవ ప్రతి రైతుకు 20,000 రూపాయలు చొప్పున రైతులకు మరియు ఏపీలోని తల్లుల యొక్క అకౌంట్స్కి ఏప్రిల్, మే నెలల్లోని ఈ యొక్క పథకాలకు సంబంధించిన కంప్లీట్ పేమెంట్స్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి ఏపీలోని చాలా చక్కటి పథకాలకు సంబంధించి జెన్యూన్గా వీడియోస్ అయితే మీరు పొందడం కోసం మర్చిపోకుండా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే ఇలాంటి ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఏపీలో రెండు పథకాలు అయితే రిలీజ్కి సిద్ధంగా ఉన్నాయండి. ఒకటి అన్నదాత సుఖీభవ, అదేవిధంగా రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 20,000 రూపాయలు, తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క తల్లుల యొక్క అకౌంట్స్కి 15,000 రూపాయలు అనేది దాదాపుగా ఏప్రిల్, మే నెలల్లోని అకౌంట్స్కి అయితే జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం రైతుల సంక్షేమానికి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపిస్తుందని నారా లోకేష్ తెలపడం అయితే జరిగింది. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు ఆర్థికంగా భరోసా కల్పించడంతో పాటు వారి సమస్యలపై పరిష్కారాన్ని అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పారు. ప్రతి కుటుంబానికి మేలు చేసే విధంగా ప్రభుత్వం అయితే విధి విధానాలు అయితే రూపొందిస్తుంది అనేసి అంటున్నారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని ఏమాత్రం ఆలస్యం లేకుండా అమలు చేయటమే మా లక్ష్యం అనేసి అయితే అనడం జరుగుతుంది. బడ్జెట్కి సంబంధించి ఒకసారి మనం చూసుకున్నట్టయితే, అంటే రెండు పథకాలకు సంబంధించి ఎంత అమౌంట్ అనేది అవుతుంది అనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే, ఈ ఏడాది బడ్జెట్ అనంతరం కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలు ప్రారంభమవుతుందని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పటికే సంకేతాలు అయితే ఇచ్చారు. ముఖ్యంగా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలను జూన్ లోపు అమలు చేయాలనేసి ప్రభుత్వం నిర్ణయించింది. సో ఫ్రెండ్స్, విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే తల్లికి వందనం పథకాన్ని లబ్ధిదారులకు అందించేందుకు అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ సర్కార్. అన్నదాత సుఖీభవ, అదేవిధంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఈ యొక్క పథకాలు అనేది వచ్చే నెలలో ఆ రైతుల యొక్క అకౌంట్స్కి మరియు తల్లుల యొక్క అకౌంట్స్కి డబ్బులు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. లబ్ధిదారుల్లోని ఆశలు ఒకసారి మనం చూసుకున్నట్టయితే, ఏప్రిల్, మే నెలల్లోని రెండు పథకాలు అమలు చేయడం ఖాయమని మంత్రి నారా లోకేష్ అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రకటన అయితే లబ్ధిదారుల్లోని ఆశలు అయితే రేపుతుంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటూ ప్రజలకు మేలు చేయడమే తమ ప్రభుత్వం లక్ష్యమని స్పష్టం చేయడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, దాదాపుగా రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది ఖచ్చితంగా ఈ 2025 ఈ సంవత్సరానికి సంబంధించి మొదటి విడతల్లోని ఏప్రిల్, మే నెలల్లోని తల్లికి వందనం, అదేవిధంగా అన్నదాత సుఖీభవ అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి మరియు తల్లుల యొక్క అకౌంట్స్కి కంపల్సరీగా విడుదలయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని రిలీజ్ అయ్యే పథకాలు, వాటికి సంబంధించిన అప్డేట్స్ అనేది చాలా క్లియర్గా మీ యొక్క మొబైల్లో వీడియోస్ మీరు పొందడం కోసం కంపల్సరీగా మన యొక్క ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఈ పథకాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వెంటనే మీకైతే నేను ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క తల్లిదండ్రులు, అదేవిధంగా రైతు భరోసా, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కంప్లీట్ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి ఏపీలోని మీ సమీపంలో ఉండే రైతు భరోసా కేంద్రాల్లో పనిచేసే సార్స్ అనేది రైతు భరోసా పథకానికి సంబంధించి, అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా చేసుకోండి. 2025 ఈ సంవత్సరానికి సంబంధించిన మొదటి విడత తల్లికి వందనం అర్హత పొందిన తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి 15,000 రూపాయలు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది వేయడం జరుగుతుంది.
సో ఫ్రెండ్స్, ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి తల్లుల యొక్క అకౌంట్స్కి 15,000 రూపాయలు అనేది ఏ రోజున ఏ నెలన అకౌంట్స్కి అయితే డబ్బులు జమ అవుతాయో ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క తల్లిదండ్రులకు చాలా చక్కగా వీడియో అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. 1వ తరగతి నుండి 12వ తరగతి చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థికి తల్లికి వందనం పథకం కింద 15,000 రూపాయలు అనేది తల్లుల యొక్క అకౌంట్స్కి అయితే జమ అవడానికి సిద్ధంగా ఉన్నాయి. దీనికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్ అనేది వీడియోలో చాలా చక్కగా మనమైతే తెలుసుకుందాం. కంపల్సరిగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తల్లిదండ్రులు వీడియోని లైక్ చేయండి. ఇలాంటి ఆంధ్రప్రదేశ్లోని తల్లికి వందనం పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి కంపల్సరిగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ యొక్క మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా తల్లికి వందనం పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో మనమైతే చూద్దాం. ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలు త్వరలో అమలుకు రానున్నాయి. ప్రభుత్వం ఇప్పటికే ఈ పథకాల అమలుకు సంబంధించిన సంకేతాలు ఇచ్చిన నేపథ్యంలోని తాజాగా మంత్రి నారా లోకేష్ శాసన మండలిలోని కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. తల్లికి వందనం పథకం, అన్నదాత సుఖీభవ పథకం అమలు శాసన మండలి సమావేశాల్లోని వైసీపీ ఎమ్మెల్సీలు ప్రభుత్వాన్ని ప్రశ్నించగా మంత్రి నారా లోకేష్ స్పందిస్తూ, మేమిచ్చిన ప్రతి హామీకి కట్టుబడి ఉన్నాం. ఏప్రిల్ మే నెలల్లోని తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలు అమలు చేయడం ఖాయం అని ప్రకటించారు. సో ఫ్రెండ్స్, ఈ పథకాల కింద తల్లికి వందనం ప్రతి తల్లికి 15,000 రూపాయలు, అన్నదాత సుఖీభవ ప్రతి రైతుకు 20,000 రూపాయలు చొప్పున రైతులకు మరియు ఏపీలోని తల్లుల యొక్క అకౌంట్స్కి ఏప్రిల్ మే నెలల్లోని ఈ యొక్క పథకాలకు సంబంధించిన కంప్లీట్ పేమెంట్స్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి ఏపీలోని చాలా చక్కటి పథకాలకు సంబంధించి జెన్యూన్గా వీడియోస్ అయితే మీరు పొందడం కోసం మర్చిపోకుండా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే ఇలాంటి ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఏపీలో రెండు పథకాలు అయితే రిలీజ్కి సిద్ధంగా ఉన్నాయండి. ఒకటి అన్నదాత సుఖీభవ, అదేవిధంగా రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 20,000 రూపాయలు, తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క తల్లుల యొక్క అకౌంట్స్కి 15,000 రూపాయలు అనేది దాదాపుగా ఏప్రిల్ మే నెలల్లోని అకౌంట్స్కి అయితే జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
ప్రస్తుతం రైతుల సంక్షేమానికి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపిస్తుందని నారా లోకేష్ తెలపడం అయితే జరిగింది. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు ఆర్థికంగా భరోసా కల్పించడంతో పాటు వారి సమస్యలపై పరిష్కారాన్ని అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పారు. ప్రతి కుటుంబానికి మేలు చేసే విధంగా ప్రభుత్వం అయితే విధి విధానాలు అయితే రూపొందిస్తుంది అనేసి అంటున్నారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని ఏమాత్రం ఆలస్యం లేకుండా అమలు చేయటమే మా లక్ష్యం అనేసి అయితే అనడం జరుగుతుంది. బడ్జెట్కి సంబంధించి ఒకసారి మనం చూసుకున్నట్టయితే, అంటే రెండు పథకాలకు సంబంధించి ఎంత అమౌంట్ అనేది అవుతుంది అనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే, ఈ ఏడాది బడ్జెట్ అనంతరం కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలు ప్రారంభమవుతుందని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పటికే సంకేతాలు అయితే ఇచ్చారు. ముఖ్యంగా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలను జూన్ లోపు అమలు చేయాలనేసి ప్రభుత్వం నిర్ణయించింది. సో ఫ్రెండ్స్, విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే తల్లికి వందనం పథకాన్ని లబ్ధిదారులకు అందించేందుకు అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ సర్కార్. అన్నదాత సుఖీభవ, అదేవిధంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఈ యొక్క పథకాలు అనేది వచ్చే నెలలో ఆ రైతుల యొక్క అకౌంట్స్కి మరియు తల్లుల యొక్క అకౌంట్స్కి డబ్బులు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. లబ్ధిదారుల్లోని ఆశలు ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఏప్రిల్ మే నెలల్లోని రెండు పథకాలు అమలు చేయడం ఖాయమని మంత్రి నారా లోకేష్ అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రకటన అయితే లబ్ధిదారుల్లోని ఆశలు అయితే రేపుతుంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటూ ప్రజలకు మేలు చేయడమే తమ ప్రభుత్వం లక్ష్యమని స్పష్టం చేయడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, దాదాపుగా రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది ఖచ్చితంగా ఈ 2025 ఈ సంవత్సరానికి సంబంధించి మొదటి విడతల్లోని ఏప్రిల్ మే నెలల్లోని తల్లికి వందనం, అదేవిధంగా అన్నదాత సుఖీభవ అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి మరియు తల్లుల యొక్క అకౌంట్స్కి కంపల్సరీగా విడుదలయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని రిలీజ్ అయ్యే పథకాలు, వాటికి సంబంధించిన అప్డేట్స్ అనేది చాలా క్లియర్గా మీ యొక్క మొబైల్లో వీడియోస్ మీరు పొందడం కోసం కంపల్సరీగా మన యొక్క ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఈ పథకాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వెంటనే మీకైతే నేను ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క తల్లిదండ్రులు, అదేవిధంగా రైతు భరోసా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కంప్లీట్ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి ఏపీలోని మీ సమీపంలో ఉండే రైతు భరోసా కేంద్రాల్లో పనిచేసే సార్స్ అనేది రైతు భరోసా పథకానికి సంబంధించి, అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా చేసుకోండి.